హాయ్ అందరికీ. ఈరోజు మన వీడియో ఏమంటే, మా తాతగారు మిలిటరీలో పనిచేసినారు జవాన్గా. ఆయన పేరు శ్రీరాములు రెడ్డి గారు. చూడండి, ఈయన 2019లో మాకు దూరం అయ్యారు. మా తాత, అమ్మమ్మ. ఆయనకి మెడల్స్ వచ్చినాయి మిలిటరీలో ఉండగా. అవి ఏందో చూద్దాము. ఇది లాంగ్ సర్వీస్ చేసినందుకు ఈ మెడల్ ఇచ్చినారు. 9 ఇయర్స్, ఇంకా చాలా సంవత్సరాలు పనిచేసినారు. 9 ఇయర్స్కి గాను ఈ లాంగ్ సర్వీస్ మెడల్ ఇచ్చినారు. 25th Independence Day anniversary medal ఇది. 25 సంవత్సరాలు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా వచ్చిన మెడల్ ఇది. ఇది సంగ్రామం మెడల్. అంటే యుద్ధానికి పోయినప్పుడు, యుద్ధం చేసిన తర్వాత, వచ్చిన తర్వాత ఇచ్చిన మెడల్ ఇది, సంగ్రామ మెడలు. ఇవన్నీ భద్రంగా ఆయన పెట్టెలో దాచిపెట్టినారు. చూడండి, TPS Reddy, TS Reddy, Sriramulu Reddy star. ఇది కూడా ఒక మెడలే. ఇదైతే ఏమని నాకు తెలియదు. ఇది కూడా ఆయనకి మెడల్ కిందే వచ్చింది. చాలా సంవత్సరాలు పనిచేసి రిటైర్డ్ అయినారు. నాతో చెప్పారు, రెండు యుద్ధాలు చేశారు ఆయన, రెండు యుద్ధాలకు పోయినారు. నాకు దొరికింది ఇవి నాలుగు మెడల్సే దొరికాయి. ఆయన 1988వ సంవత్సరంలో రిటైర్డ్ అయినారు. ఢిల్లీ, బొంబాయి, పఠాన్కోట్, చెన్నై, ఇలా చాలా చోట్ల ఆయన పనిచేసినారు. నాకు తెలిసి ఒకసారి బాగా గుర్తుంది, అప్పుడు ముంబైకి వరదలు వచ్చినాయి 2019కి ముందు సంవత్సరం. అప్పుడు టీవీ చూస్తున్నారు, న్యూస్ ఛానల్ పెట్టింటే అందులో ముంబైలో వరదలు వచ్చిన విషయము చూస్తుంటే టీవీలో చెప్పక ముందే ఆయన ఓన్లీ ఆ వీడియో మాత్రమే చూసి అది ముంబై కదా అన్నారు. ఆయన ఎప్పుడో పనిచేసి ఉంటారు, 70ల్లో పనిచేసి ఉంటారు. ఆయన 2018వ సంవత్సరంలో టీవీలో ముంబై అని తెలియకుండానే ఆ ఏరియా చూసి గుర్తుపట్టారు ఆయన. ఆయనకు అంత మెమరీ పవర్ ఉన్నింది. ముంబై వీధుల్లో బాగా పోయిన అలవాటు కదా ఆయనకి. ఇప్పటికి ముంబై ఎంతో మారిపోయింది, 2018 అనుకోండి, అప్పటికి ఎంతో మారిపోయింది. అయినా ఆయన గుర్తుపట్టారు. అంత ఎక్కువ సంవత్సరాలు ముంబైలో పనిచేసినారు. రిపబ్లిక్ డే సందర్భంగా కూడా ఇందిరాగాంధీ గారు మనకు ప్రధానిగా ఉన్నప్పుడు రిపబ్లిక్ డే వేడుకలు బాగా జరిగేవి. అప్పుడు పిల్లలందరినీ కూడా, వీళ్ళకి పిల్లలు ఉంటారు కదా, వాళ్ళందరినీ కూడా అనుమతించే వాళ్ళంట. అందులో మా అమ్మ, మా అమ్మతో పాటు నలుగురు వీళ్ళు, వాళ్ళందరూ కూడా పోయి చూసేవాళ్ళంట. అప్పుడు చాలా ముందర దగ్గరగా కూర్చొని చూసేవాళ్ళంట ఇండిపెండెన్స్ డే పరేడ్ని. మా అమ్మ ఇప్పటికీ టీవీలో చూస్తుంది. మేము అలా పోయి చూసేవాళ్ళము. ఉదయం 7 గంటలకే స్నానం చేసుకొని పరేడ్ చూడ్డానికి వెళ్ళిపోయేవాళ్ళంట. ఇందిరాగాంధీ గారిని చాలా దగ్గర నుంచి చూశారు మా అమ్మ, వీళ్ళంతా నలుగురు బాగా చూశారు. చాలా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళంట అప్పట్లో. మిలట్రీలో జాబ్ చేయడం అంటే చాలా కష్టము. భార్యని బిడ్డల్ని వదిలేసి దూరంగా పోయి ఉండేవాళ్ళు, ఉద్యోగం చేసేవాళ్ళు. మన దేశం కోసం ఎంతో కష్టపడేవాళ్ళు. నాతో పంచుకున్నారు ఎన్నో విషయాలు మిలిటరీలో ఉద్యోగం చేసినప్పుడు, యుద్ధం జరిగినప్పుడు తుపాకీ ఎత్తుకొని పోయేవాళ్ళు, కిట్ బ్యాగులు తగిలించుకొని, అందులో డ్రై ఫ్రూట్స్, మంచినీళ్ళు అన్నీ పెట్టుకొని యుద్ధం చేసినప్పుడు అవి వెనకాల తగిలించుకొని పరిగెత్తే పోయేవాళ్ళు యుద్ధం చేసినప్పుడు. అవన్నీ నాతో పంచుకున్నారు. చాలా సంవత్సరాలు ఆయన భార్య బిడ్డలకి దూరంగా ఉన్నారు. ఇంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.